హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి హైదరాబాద్లో ఉన్న zudio మాల్కి అయితే వెళ్ళానండి. హైదరాబాద్లో చాలా ఉన్నాయండి zudio మాల్స్, అందుకని అడ్రస్ కోసం చూపిస్తున్నాను. JNTU దగ్గరలో ఉన్న zudio మాల్కి అయితే వెళ్ళానండి. ఇక్కడ నుండి చూస్తే మనకి JNTU కూడా కనిపిస్తుంది. అదిగోండి, చూస్తున్నారు కదా, JNTU కూడా కనిపిస్తుంది. వాకబుల్ డిస్టెన్సేనండి అక్కడ నుండి. ఆ బ్రాంచ్కి అయితే వెళ్ళానమాట. ఇదిగోండి, లోపలికి వెళ్ళగానే మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతున్నాయి. 999 రూపీస్, ఇదే హైయెస్ట్ ప్రైస్ అండి ఈ మాల్లో నేను చూసినంత వరకు. 399. ఇదిగోండి, zudio Kajal 79 rupees. ఇంకా వైప్స్ ఉన్నాయి, పౌచెస్ ఉన్నాయి. ఇవన్నీ 69, 59 అలా ఉన్నాయండి పౌచెస్ కూడా. ఇంకా లిప్స్టిక్స్ ఉన్నాయి. ఇగోండి, ఈ డ్రెస్సెస్ వచ్చి 699 రూపీస్ ఉన్నాయి. ఇదిగోండి, లిప్స్టిక్లు ఉన్నాయి ఇక్కడ చూడండి. అన్నీ కూడా ట్రయల్ ప్యాక్స్తో ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి, ఇది కూడా అంతే, లిప్ గ్లాస్ ఇంకా లిప్స్టిక్ 199 రూపీస్. 3 అంటే కాంబినేషన్గా వచ్చిందనమాట. ఇదిగోండి, ఇవి కూడా అంతే. ఇందులో black currant, water melon, blueberry అలాగా మనకి ఫ్లేవర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా అంతే. ట్రయల్ ప్యాక్స్ అయితే ప్రతి చోట పెట్టాడండి, చక్కగా ఉంది నాకైతే. ఇదిగోండి, ఇవన్నీ కూడా అంతే, చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. ఇదైతే 599. ఇంకా కింద ఇదిగోండి ప్యాంట్ వచ్చేసి 699. ఇవన్నీ కూడా చూడండి, లిప్ గ్లాస్ అంట, లిప్స్టిక్స్, ఇంకా నెయిల్ పాలిషెస్. ఇదిగోండి, ట్రావెలింగ్ పౌచెస్ అని చెప్పాను కదండి. ఇదిగోండి, అంటే యాక్సెసరీస్ అన్నీ పెట్టుకుని మనం ట్రావెలింగ్లో ఈజీగా చేయడానికి, క్యారీ చేయడానికి 199, 299. ఇంకా ఇది కూడా 199 రూపీస్కి. ఇదిగోండి, ఇవన్నీ లిప్స్టిక్స్. ఇవి వచ్చేసి పైన వచ్చేసి లిప్ గ్లాస్ అంటే 99 రూపీస్. ఇంకా లిప్స్టిక్స్లో కూడా మనకి కాంబినేషన్స్ ఉన్నాయి, అంటే కాంబో ప్యాక్స్ వస్తాయి కదండి, అలా కాంబోస్ ఉన్నాయి. 149 రూపీస్ అయితే పడుతుందంట. ఇదిగోండి, ఇవన్నీ కూడా పౌచెస్. చాలా వెరైటీ ఉందండి. అంటే ఇప్పుడు అందరూ యూజ్ చేస్తున్నారు కదా, జనరల్గా అందరూ యూజ్ చేసేవి మనకి అందరికీ యూజ్ అయ్యేవి ఉన్నాయి. ఇవిగోండి, అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. Pair of socks 49 rupees. ఇందులో ఇంకా మనకి హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, క్లిప్స్ ఉన్నాయి, క్లచెస్ ఉన్నాయి, సైడ్స్ ఉన్నాయి. అన్నీ కూడా చక్కగా రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. లులు మాల్ ఫ్యాషన్ స్టోర్కి వెళ్ళినప్పుడు నాకు ఒక్కొక్కటి ప్రైస్ చూస్తే చాలా హైలో అనిపించింది. ఇక్కడ చూస్తే వెరీ లో అనిపించింది. అంటే దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. చూడండి, 499 రూపీస్. చూడండి ఎంత బాగుందో.
చాలా కంఫర్ట్ ఉంది. అంటే ఇప్పుడు అందరూ ఈ టైప్ కప్స్ షేప్లో యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువగా అవే కనిపిస్తున్నాయి అనమాట ఎక్కడ చూసినా. 249 చూడండి, ఇది 499, అలాగే 599. మోడల్ని బట్టి మనకి ప్రైస్ అనేది పడుతుందన్నమాట. 399, 499, 599 అలాగా ప్రైస్ అయితే మనకి కనిపిస్తుంది. ఇటు వచ్చేసి చూడండి 899, 799, 699 ఇవన్నీ కూడా సేమ్ ప్యాటర్న్. 299 రూపీస్లో చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదిగోండి, ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లోనే ఉన్నాయి, లేదు డిజైన్స్లో కావాలంటే కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా 899. ఇవి వచ్చేసి 399 రూపీస్. ఇందులో కూడా వెరైటీ, చాలా వెరైటీ కలెక్షన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. 399, 299. ఇదిగోండి కిడ్స్కి 5 to 14 years 179 rupees. ఇందులో మా పిల్లలిద్దరికీ తీసాను. ఈ బ్లాక్ ఒకటి, పైన బ్లూ ఒకటి. మా పెద్ద అబ్బాయికి బ్లూ, చిన్న అబ్బాయికి బ్లాక్ తీసాను అనమాట. ఇవన్నీ 399 రూపీస్. ఇదిగోండి 399 రూపీస్. 5 to 14 years వాళ్ళందరికీ కూడా ఇవన్నీ 399 రూపీస్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి నాకైతే. ఇదిగోండి పెద్దవాళ్ళకి టీ షర్ట్స్, ఇదంతా కూడా కిడ్స్కి సంబంధించింది అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా అంతే, 399, 599, 499 అలాగే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. ఇదిగోండి ఇది కూడా అంతే, 599 రూపీస్. కలర్స్ కూడా చక్కగా అనిపించాయి నాకైతే. అంటే రొటీన్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఇదంతా కూడా కిడ్స్కి సంబంధించిన సెక్షన్ అనమాట. ఇదిగోండి 399 గర్ల్స్కి, ఇవన్నీ కూడా గర్ల్స్కి సంబంధించినవి. 249, 9 months to 5 years అంతా కూడా 249 రూపీస్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. 399 రూపీస్. ఇవి చూడండి ఎంత బాగున్నాయో టాప్స్, చాలా బాగా అనిపించింది నాకు. వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది 399లో కూడా. ఇదిగోండి ఇదంతా కూడా 899 రూపీస్. ఇది కొంచెం బాగా నచ్చింది నాకు అని దగ్గరికి వెళ్ళి చూసాను, 899 ఉంది. సేమ్ ప్యాటర్న్ ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా అంతే 899 రూపీస్ పడుతుంది మనకి. ఇదిగోండి ఇవన్నీ కూడా అంతే 899 రూపీస్. అంటే టోటల్గా హయ్యెస్ట్ ప్రైస్ నాకు 999, 499 రూపీస్ ఇవన్నీ కూడా. చూడండి ఎంత ట్రెండీగా చక్కగా క్లాసీగా కూడా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అన్నీ కూడాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బ్లూ బాగా నచ్చింది నాకు, బ్లూ కూడా 899. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్రే కూడా బాగా నచ్చింది, ఇది కూడా 899 రూపీస్. అంటే రొటీన్గా రెగ్యులర్ కలర్స్ కాకుండా ఈ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఆ బ్లూ ఒకటి, గ్రే ఒకటి నాకు బాగా అనిపించాయి. ఇదిగోండి ఇది కూడా కొంచెం లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ టైపు బాగుంది, అది కూడా బాగుంది. అది కూడా అంతే 899 రూపీసే. ఇవన్నీ కూడా బాటమ్స్ అనమాట. ఇక్కడ అంతా బాటమ్ సెక్షన్ ఉంది. ఇదిగోండి ఇది కూడా 899. ఇదంతా కూడా అంతే. చెప్పాను కదండి హైయెస్ట్ ప్రైస్ అయితే లాస్ట్లో మనం చూసాం, ఫస్ట్లో మనం చూసాం కదా స్టార్టింగ్లో, అదే చూడండి, ఇక్కడ బిల్డింగ్కి అయితే వచ్చాము, టీ షర్ట్స్ తీసుకున్నాం కదా. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.